కుట్టు మిషన్ల పంపిణీ ఎప్పుడు? శిక్షణ పూర్తయ్యి 3 నెలలు అవుతున్న అందని వైనం, 54,000 మంది మహిళలు ఎదురు చూపులు. సో మీరు కుట్టు మిషన్లు అయితే చూసుకోవచ్చు అనమాట. ఇవే స్వయం మహిళల స్వయం ఉపాధి కల్పనకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత కుట్టు మిషన్ శిక్షణను సంబంధించిన మిషన్ల పంపిణీలో తీవ్ర జాప్యం నెలకొంది. శిక్షణ పూర్తయ్యి 3 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ లబ్ధిదారులకు మిషన్లు అందలేదు. గుత్తేదారులకు బిల్లులు చెల్లించకపోవడంతో కొనుగోలు ప్రక్రియ నిలిచింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు చెందిన 54,000 మంది మహిళలు శిక్షణ పూర్తి చేసుకుని మిషన్ల కోసం ఎదురు చూస్తున్నారు. మహిళలకు ఇంటి వద్ద ఉపాధి కల్పించేందుకు వీలుగా ఈ ఏడాది 2 విడతలుగా వారికి కుట్టు శిక్షణ ప్రారంభించారు. మొత్తం 680 శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి 90 రోజుల పాటు తరబేది ఇచ్చారు. 70% హాజరు నిబంధనకు అనుగుణంగా 39,821 మంది బీసీలు, 14,695 మంది ఈడబ్ల్యూఎస్ వర్గానికి చెందిన మహిళలు ఉచితంగా మిషన్ల పంపిణీ చేయాల్సి ఉంది. శిక్షణ మిషన్ల పంపిణీ కోసం 95 కోట్ల వరకు వ్యయం కానుంది. ఈ మేరకు చెల్లింపుల కోసం ఆర్థిక శాఖ బీసీ ఈడబ్ల్యూఎస్ అధికారులు నివేదించి నెలలు గడుస్తున్న నిధులు విడుదల కాలేదు. దీంతో లబ్ధిదారులకు ఎదురుచూపులు తప్పడం లేదు. ప్రస్తుతం శిక్షణ తీసుకున్న వారిని మినహాయిస్తే ఇంకా దాదాపు 2 లక్షల మందికి ఉచిత కుట్టు మిషన్ల కోసం దరఖాస్తు చేసుకున్నారన్నమాట. వీరందరికీ కూడా ఉచిత కుట్టు మిషన్లు అయితే ఇవ్వాలి. అయితే ఎప్పుడు ఇస్తారనేది ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వట్లేదు. బహుశా సంక్రాంతి పురస్కరించుకొని ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.